హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము మామిడికాయ పచ్చడి పెట్టుకుందాం. ముందుగా మామిడికాయలని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఆరాక ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఓ క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకొని వాటికి కావలసిన పదార్థాలు, నేను 12 మామిడికాయలు తీసుకున్నాను. వాటికి జీలకర్ర 100 గ్రాములు, 75 గ్రాములు మెంతులు, 50 గ్రాములు ఆవాలు, పావు కేజీ ఎల్లిపాయలు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, నూనె, కారం. జీలకర్రని మసాలాలని దోరగా వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ పట్టుకొని పొడులు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగానే నూనెని పోపు చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అది చల్లారాలి కాబట్టి. ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 కేజీ నూనె వేసుకున్నా. పోపు వేసుకోవాలి. ఎండుమిర్చి, పోపు గింజలు వేసుకొని అవి మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక మామిడికాయ ముక్కలను కూడా కొలతగా కొలుచుకొని నేను ఒక జగ్గు లాంటిది తీసుకున్నా. దానితో 2 జగ్గుల మీద కొన్ని అయ్యాయి ముక్కలు. కారం కూడా మనము అలాగే 2 జగ్గుల ముక్కలకి ఒక జగ్గు కారం వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కారం కరెక్ట్గా సరిపోద్ది. అందులోనే జీలకర్ర పొడి, ఆవ పొడి, మెంతు పొడి, ఎల్లిపాయ ముక్కలు వేసుకొని అంతా మసాలా మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా మంచిగా కలిపి ఉంచుకోవాలి. కొద్దిగా కారం మిరపకాయలనే ఉప్పు వేసి పట్టించాను. కొద్దిగా మనం సరిపోకపోతే పైనంగా పొడుపు చల్లుకోవాలి. నూనె చల్లారాక ఒక స్పూన్ పసుపు వేసుకొని ఎల్లిపాయ కచ్చాపిచ్చగా దంచినవి తాలింపులు వేసుకొని మనం మసాలా పట్టించిన మామిడికాయ ముక్కలలో తాలింపు పెట్టిన నూనెని పోసుకోవాలి. పోసుకున్నాక మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఇంకో హాఫ్ కేజీ మంచి నూనెని పచ్చి నూనెనే పైనంగా పోసుకోవాలి. పచ్చి నూనె పోయడం వల్ల రుచి బాగా వస్తుంది. అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని ఉంచుకోవాలి. అంతేనండి, మామిడికాయ పచ్చడి రెడీ. నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.